భద్రాచలంలో ట్రాక్టర్ల యాజమానులకు డ్రైవర్లకు ప్రమాదాలపై అవగాహన కల్పించడంతో పాటు రేడియం స్టిక్కర్లు లేని ట్రాక్టర్లకు రేడియం స్టిక్కర్లు వేయించిన అనంతరం ఏఎస్పీ పంకజ్ పారితోష్ మీడియాతో మాట్లాడడం జరిగింది వాహనదారులంతా తప్పకుండా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి లేకపోతే చర్యలు తప్పవని సూచించిన ఏఎస్పీ ఈ కార్యక్రమంలో సిఐ నాగరాజు రెడ్డి ఎస్ఐ విఎన్ రావు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు మనంకి ఇది లక్ష్య ఇది ఎనీ ట్రాక్టర్ ట్రాలీ దెన్ ట్రక్ ఫోర్ వీలర్స్ హెవీ వెహికల్స్ ఇది నైట్ టైంకి చాలా ఇది ప్రాబ్లం వస్తుంది టూ వీలర్స్ మోటార్ సైకిల్ మీద ఎవరు ఎవరు ట్రావెల్ చేస్తున్నారు ఎరు డ్రైవ్ చేస్తున్నారు ఆకి విజిబిలిటీ ఏం లేదు అది బికాజ్ బ్యాక్ సైడ్ ఇది లైట్ పని చేయట్లేదు దెన్ ఎనీ రేడియం స్టిక్కర్ అవైలబుల్ లేదు సో ఇది విత్ ద సపోర్ట్ ఆఫ్ ఆర్టీఓ ఆఫీస్ मन थर्टी ट्रैक्टर इधी आमो एंड वी हैव पुट रेडियम स्टिकर ऑन ऑल द साइड्स फ्रंट साइड इधी व्हाइट कलर स्टिकर विच विल बी रेडियम स्टिकर विच विल बी विजुअल इन द नाइट दईट देन साइड की येलो कलर स्टिकर एंड बैक साइड की रेड कलर स्टिकर सो इन नाइट टाइम कीवन इफ लाइट आफ द वेह इज नाट वर्किंग देल आफ रेडम स्टिकर द టూ వీలర్స్ ఆర్ ఫోర్ ఫోర్ వీలర్స్ డ్రైవర్ దే క్యాన్ నో దట్ దేర్ ఈస్ వన్ వెహికల్ విచ్ ఈస్ స్టాండింగ్ ఆర్ విచ్ ఈస్ మూవింగ్ ఇన్ ఆపోజిట్ డైరెక్షన్ ఆర్ గోయింగ్ ఇన్ ద సేమ్ డైరెక్షన్ సో ఒక ఐడియా వస్తుంది సో అండ్ నేను అందరికీ ఇది భద్రాచలం సబ్ డివిజన్లో మొత్తం అందరికీ అప్పీల్ చేస్తున్నాము ఇది ప్లీజ్ ఇది కోఆపరేట్ చేయండి ఇది మీ కోసం ఇది బికాజ్ రోడ్ యాక్సిడెంట్లో తెలంగాణలో చాలామంది చనిపోతారు అది రీసెంట్ సర్వేలో కూడా మనం తెలంగాణలో నియర్ అబౌట్ సిక్స్ ఉంది రేట్ సో అది చాలా ఎక్కువ ఉంది కంపేర్డ్ టు అదర్ స్టేట్స్ సో వీ రిక్వెస్ట్ లోకల్ పీపుల్ ప్లీజ్ హెల్ప్ అండ్ ప్లీజ్ ఎనీ ఎనీ లారీ డ్రైవర్ ఉన్నారు ఓనర్ ఉన్నారు లారీ అసోసియేషన్ అండ్ ట్రక్ అసోసియేషన్ అందరికీ అప్పీల్ చేస్తున్నాము ప్లీజ్ కోఆపరేటర్స్ అండ్ గో టు నియరెస్ట్ ఆర్టీఓ ఆర్టీఓ ఆఫీస్ అండ్ పర్చేజ్ ఇది కాస్ట్ చాలా తక్కువ ఉంది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఇది ఏం లేదు ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఆల్ సైడ్ దే ఆర్ కవరింగ్ విత్ రేడియం స్టిక్కర్స్ సో ప్లీజ్ గో టు ద నియరెస్ట్ ఆర్టీఓ ఆఫీస్ అండ్ యూ మేక్ ష్యూర్ దట్ దీస్ ఆల్ టైప్ ఆఫ్ రేడియం స్టికర్స్ ఆర్ పేస్టెడ్ ఆన్ యువర్ వెహికల్స్ అదేవిధంగా నేను భద్రాచలం లోకల్ పీపుల్కి అప్పీల్ చేస్తున్నాము ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ అవాయి చేయండి బికాజ్ ఆఫ్ డ్రంక్ అండ్ డ్రైవ్ యూ ఆర్ లూజింగ్ సో మెనీ లైఫ్స్ Uh, in badrachalam also last year we lost uh, three four lives due to uh, drunken drive and also uh, here only near godavari bridge uh, there was one speed breaker that is removed now because of that also and pe uh, people were driving uh, in drunken condition because of that we lost uh, three four lives so i i request all people please cooperate this year i don't want any loss of life in road accident especially in badrachalam subdivision एंड सो प्लीजू नाट्रैव इन रंक कंडीशन इंका इधटी इयर्स की लाइनापि की वन डू नाट अलाउ देम टू ड्रैव बिकाजी माइनस ड्रैवंग अदी रिस्की उ दे डोंट नोट प्रॉपर ड्रैविंग दे आर्ट अवेर अबउट रूल्स सो बिकाजैट आलो पीपल हू आर इनोसेंट पीपल हू आर् वाकिकिंग आ रोड आके प्रॉब्लम सो दे आर् हिटिंग ओल एज पीपल आर् लेडीज़ వు ఆర్ జస్ట్ వాకింగ్ ఆన్ ద రోడ్ అండ్ బికాజ్ ఆఫ్ అదర్స్ మిస్టేక్ అదర్స్ ఆర్ లూజింగ్ లైఫ్ సో దట్ ఈ మీన్స్ నాట్ ఆల్ యాక్సెప్టబుల్ అండ్ వీఆర్ టేకింగ్ ఆల్ పాసిబల్ మెజర్ అండ్ వెహికల్స్ విదౌట్ నంబర్ ప్లేట్ అండ్ నైట్ టైం ఎస్పెషలీ ఆఫ్టర్ టెన్ ఓ క్లాక్ లెవెన్ ఓ క్లాక్ పీపుల్ ఆర్ రూమింగ్ అన్నెసర్లీ ఆన్ ద రోడ్ విదౌట్ ఎనీ రీజన్ ఎస్పెషలీ కాలేజెస్ స్టూడెంట్ దే ఆర్ డూయింగ్ ర్యాష్ డ్రైవింగ్ చాలా కంప్లైంట్ వస్తుంది సో వీఆర్ టేకింగ్ అండ్ నైట్ టైం పెట్రోలింగ్ నేను కూడా చేస్తాను అండ్ వీఆర్ ట్రాయింగ్ టు స్టాప్ దిమ్ Uh, but we can't chase them that is one uh, restriction we can't chase them because uh, while chasing it may lead to an accident so we are appealing uh, please don't do in the night hours rash driving because of your mistake other innocent people are suffering and we don't want any loss of life in road accident because this is uh, means easily a